ఇప్పుడు కొత్తగా మేమొచ్చామని చెప్పి ఓడిపోతామనే భయంతో ఒక మహిళని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇచ్చి నిలబెడితే నన్ను ఎదుర్కోలేక అడ్డమైన మాటలని మాట్లాడుతున్నారు. కానీ మీకొకటి తెలుసో తెలీదో, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైనేజ్ ఇవన్నీ పక్కన పెట్టండి, తాగడానికి మనుషులకి నీళ్లు లేవు. నిన్న రాముడిపాలెంలోకి వెళ్తే మూడు అడుగులు గుంటలో గర్భిణీ స్త్రీలు కానీ ముసలోళ్ళు కానీ మూడు అడుగులు కిందకు దిగి ఆ దాంట్లో నుంచి నీళ్లు పట్టుకొని తాగుతున్నారు వాళ్ళు. ఎక్కడయ్యా మీరు ఇవన్నీ చూసింది? మీకు అంత తీరుకుందా? మీరు ఆల్రెడీ రాజకీయం చేసిన నాయకులు, మీకేం తెలుసు అని మాట్లాడతారు. మరి రాజకీయం చేస్తే ఇవన్నీ ఎక్కడ చూసారు మీరు? ఎప్పుడు చూసారు? ఎందుకు ప్రజలు ఇంత కష్టపడుతున్నారు? నాకు తెలుసు రాజకీయం అంటే ఏంటో. నేను ప్రజలకి నా డబ్బుతో సేవ చేయడానికి వచ్చిన దాన్ని, అంతేగాని గ్రావెలమ్మి, ఇసుకమ్మి, మాఫియాలు చేసి అక్రమ సంపాదనతో సేవ చేయడానికి నేను రాలేదు. అక్రమ సంపాదనతో ఎలక్షన్స్ చేయడానికి అంతకన్నా రాలేదు.